కామారెడ్డి జిల్లా బాన్సువాడ గౌలిగూడలో క్షుద్ర పూజల కలకలం రేపాయి. గొల్ల రుక్కుంబాయి అనే మహిళ ఇంట్లో కాలనీ వాసులకు కొన్ని రోజులుగా శబ్దాలు వినిపిస్తున్నాయి. రుక్కుంబాయి ప్రక్కన ఉన్న ఇంటి వాళ్లు ఏమి శబ్దాలు అని అడిగే సరికి బాత్ రూమ్ కోసం తవ్వుతున్నామని చెప్పారు. పక్క ఇంట్లో ఉన్న మహిళ మహేశ్వరి తనకు తెలియకుండానే కుక్కర్ విసిరి పడేయటం, పిల్లలను కొట్టడం గమనించిన ఇంటి ముందు నివాసం ఉన్నవారు చెప్పడంతో అనుమానం వచ్చి కాలనీ వాసులు గొల్ల రుక్కుంబాయి ఇంట్లో వెళ్లి చూసే సరికి పెద్ద గోతి తవ్వి గోతిలో కుంకుమ, కొబ్బరి కాయలు, నిమ్మకాయలు కనిపించడంతో క్షుద్ర పూజల అని అనుమానంతో వారిని పట్టి దేహశుద్ధి చేసి ఇంటి యజమాని గొల్ల రుక్కుంబాయిని పోలీసులకు అప్పగించారు. సుమారు ఎనిమిది మంది శూద్ర పూజల్లో పాల్గొన్నట్లు కాలనీ వాసులు తెలిపారు. వీరు నారాయణఖేడ్ ప్రాంతంలోని కర్ణాటక రాష్ట్ర ప్రాంత సరిహద్దు నుండి వచ్చినట్లు తెలిపారు.
चलो रे भाई, कहीं जा रहे रे।
ఇంత ఇది. మీ ఇల్లు పంటి దాని పని చేసుకుంటే ఇయ్యాల.
ఉండు. ఉండు. నువ్వు రా. అవ్వా, పెద్దవ్వ, నువ్వు రా.
ఎవరెవరు వచ్చారు అంటున్నా? నువ్వు, నీ భర్త, నా నీ కొడుకా, ఇంకెవరు? ఎవరు వచ్చారు మరి ఏంట?
జంగియా? ఏడాది?
నేను కొడుతున్నా.
ఏడా? ఏడా మీ ఊరు?
కరస్గుత్తి. కర్ణాటక బార్డర్.
కర్ణాటక బార్డరా? ఎటు వచ్చినావు? ఎటు వచ్చినావు?
ఇక్కడ విలేకరు వచ్చి.
ఏ ఊరు మీది?
11 గంటల నుంచి స్టార్ట్. బాగా ఊదు వాసన వచ్చింది ఆ రోజు. మళ్ళీ దాని తర్వాత గుద్దుడు స్టార్ట్. మేము ఇద్దరం వెళ్తున్నాం అక్కడికి, గొల్లం తీయడానికి మాకు ధైర్యం అయితలేదు. నైట్ 2 అయింది. అట్లా అట్లా సైలెంట్ ఉన్నాం. మా ఆయన బాగా టెన్షన్ పడుతుంది, ఏమైతుంది, ఏమైతుంది. మా మరిదికి ఆపరేషన్ అయింది కాలుకి. ఇప్పటికిప్పుడు మేము ఎటు చూసుకోలేం కదా రూము అని సైలెంట్గా ఉన్నాము. తెల్లారిపోయింది. అమ్మకి అడిగిన, బాత్రూమ్ పొక్క అని చెప్పింది. అది బాత్రూమ్ పొక్క అమ్మ అని చెప్పింది. ఎక్కడ దొవ్వినావు అని చెప్పింది. ఇక్కడ అని చెప్పి చూపెట్టింది. దాని తర్వాత ఈ రోజు స్టార్ట్.
ఈ రోజు స్టార్ట్ అయితే ఎందుకు అవుతురని మా ఆయన గట్టి నోట్లు మా మీద
పనికి పోయి వచ్చినా నాకు కోపం ఆగలేదు. నా పిల్లలు అంటే రైస్ కుక్కర్ బాగా కొట్టేసింది అంటే నేను
ఆగా.
అసలు ఈ రోజు నాకు ఏం జరిగిందో గుర్తులేదు. రైస్ కుక్కర్ వలగొట్టిందంట నాది, మాదే రైస్ కుక్కర్ వలగొట్టిన, నా పిల్లల్ని కొట్టిందంట. నాకు పక్కోళ్ళు అన్నారు నువ్వు ఇట్లా చేసినావు ఈ రోజు అని చెప్పి. నిజంగా నాకేం తెలియదు అని చెప్పిన. నువ్వు మస్తు గుడ్లు పెద్ద చేసినావు, ఇట్లా భయం భయం అయింది మాకు కూడా అని వాళ్ళు చెప్పారు. ఇక్కడ దొబ్బింది బంగారం ఉంది అని అలా అనుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు అంటే జరుగు వెళ్ళు అని ఇట్లా కొబ్బరికాయ తిప్పుకుంటా అంటున్నారు. మాకు ఇక్కడ వంట చేస్తున్నాయి కాబట్టి నాకు అన్నీ వినిపిస్తుంది. ఆ వంట కూడా చేయట్లే, నేను బయటకు వెళ్ళిపోతున్నా. వెళ్ళిపోయి గేట్ లోపల పోయి గేట్ అమ్మకు చెప్తే ఆ గేట్ అమ్మ వచ్చి బయట కూర్చొని నన్ను బయట కూర్చోపెట్టుకుంది.